స్టార్టింగ్ ఎట్లా పరిచయం అంటే మరదలు కాబట్టి అందరికి పరిచయం ఉంటుంది, ఎవరైనా మాట్లాడతారు మరదలు అన్నప్పుడు.
సుందరి నేనే నువ్వంట,
క్లాస్లో ఎగ్జామ్ సెంటర్లో ఒక అమ్మాయి పరిచయం అయిందన్నమాట. ఆ అబ్బాయికి అమ్మాయి పరిచయం అయితే ఈ ఈ అమ్మాయికి లవ్ చేసిండు, వాళ్ళ మరదలకి లవ్ చేసిండు, వాళ్ళ మరదలకి లవ్ చేసిండు. ఇద్దరే ఇక కొన్ని రోజులు మెయింటైన్ చేయగలిగిండు ఇక దొంగ అన్నట్టు. పిల్ల అయినా కానీ వాడికి వదలలేదు. అంటే ఇంటోళ్ళకి చెప్పేసింది అనమాట. ఆ పిల్ల అనేది ఇంటోళ్ళకి లవ్ చెప్పేసింది. వాళ్ళ అమ్మకి చెప్పింది అనమాట, అమ్మ నేను బావతో మెసేజ్ చేస్తున్నా, బావతో ఫోన్ మాట్లాడుతున్నా, బావని పెళ్ళి చేసుకుంటా అంటే టెన్త్ క్లాస్లోనే ఆ పిల్లకి హాస్టల్లో తొలికో తొలేసిర్రు, తొలేసి ఎత్తేసిర్రు అనమాట. రెండు ఫ్యామిలీస్ మాట్లాడుకున్నారు ఇట్లా వాళ్ళిద్దరూ లవ్ చేస్తుర్రు విడగొట్టద్దు అనేసి. ఏ hi guys, welcome to Tink Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మంచి బావా మరదల లవ్ స్టోరీ సెండ్ చేయబోతున్నమాట. వీడియో నుంచి క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది, రెండు దాకా అయితే వాచ్ చేయండి. ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లా పరిచయం అంటే మరదలు కాబట్టి అందరికి పరిచయం ఉంటుంది, ఎవరైనా మాట్లాడతారు మరదలు అన్నప్పుడు.
సుందరి నేనే నువ్వంట.
అయితే ఈ లవ్ స్టోరీ నాకు ఎవరు సెండ్ చేసిర్రు అంటే ఒక ఫ్రెండ్ ఉంటాడు అన్నమాట, నాకు ఆన్లైన్లో పరిచయం మా ఫ్రెండ్. అంటే మా ఫ్రెండ్ది ఇట్లా లవ్ స్టోరీ ఉన్నది బ్రో అంటే సెండ్ చేయు, ఏం కాదు నో ప్రాబ్లం అంటే సెండ్ చేస్తున్నమాట. రైట్ గైస్, లాకెద్దు ఏమొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో వచ్చేసి ఎండ్ దాకా వాచ్ చేయండి. చలో రైట్ గైస్, అయితే మామ వాళ్ళ సొంత మరదలు అన్నమాట. సొంత మామ వాళ్ళ పిల్లడికి సొంత మామ వాళ్ళ బిడ్డ అన్నమాట. బిడ్డకి లవ్ చేసిండు. ఎట్లా ఏం కథ అనేది ఎండు దాకా వాచ్ చేయండి. మంచి మంచితో మీ ముందట వస్తా. చలో రైట్ గైస్, అంటే ఫస్ట్ వాళ్ళ మామ వాళ్ళ మామ బిడ్డకి లవ్ చేసిండు అనమాట. ఈ తన
గుండెలో నిండమంట నీడగా.
లవ్ ఎట్లా స్టార్ట్ అయిందంటే ఒకసారి హాలిడేస్లో మామ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు అనమాట. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మామ వాళ్ళ ఇట్లా అయితే మంచిగా లవ్ స్టోరీ అనేది ఇట్లా స్టార్ట్ అయింది అనేది చెప్తున్నా. ఒకసారి వెళ్ళిండన్నమాట. వెళ్తే మాట్లాడుకున్నారు. మాట్లాడు అంటే వాళ్ళిద్దరు మంచిగా మాట్లాడుకున్నారు. అంటే బ్రదరు ఎట్లేమనిపించిందో ఏమో అంటే ఎట్లేమనిపించిందో ఆ పిల్లకైతే ప్రపోజ్ చేసిండు అన్నమాట.
Baby, he loves you.
He loves you. He loves.
అంటే ఆ పిల్లకు ప్రపోజ్ చేసిండు. పిల్లకు ప్రపోజ్ చేస్తే పిల్ల ఒక నాలుగైదు రోజులు మాట్లాడలేదు మాట్లాడలేదట. మాట్లాడ మాట్లాడకపోతే ఎవరికైనా చెప్తుందేమో ఏమో మళ్ళీ మామ వాళ్ళ బిడ్డే చెప్తుందేమో అనేసి మొత్తం పర్సన్ పర్సన్ అని అయిపోయాడు అనమాట. అయితే ఆ పిల్ల కూడా ఎవరికి చెప్పలేదు. ఆ పిల్లకి అన్న ఉన్నాడు అనమాట. అన్న కూడా చెప్పలేదు ఆ పిల్ల. అయితే ఇట్లనే స్టార్టింగ్ స్టా అంటే ఇగ్నోర్ చేసేసింది మొత్తం, అంటే మొత్తం ఇగ్నోర్ చేసేసింది. అంటే నేను ప్రపోజ్ చేసిన అంటే ఆ అబ్బాయి అంటుండట ఆ పిల్లతోటి, ప్రపోజ్ చేసిన నేను ఇట్లా నిజంగా నీకు లవ్ చేస్తున్నా, నువ్వు ఎవరికి చెప్పకు, మళ్ళీ మీ అన్న మీ అన్న చెప్తే మంచిగా ఉండదు అనేసి అన్నాడట. అయితే పిల్ల ఎవరికి కూడా చెప్పలేదు. చెప్పకపో చెప్ చెప్పకుండానే అంటే యాక్సెప్ట్ చేస్తున్నా నేను కూడా, నువ్వంటే కూడా ఇష్టం అన్నట్టు ఇష్టం అన్నట్టు బిహేవ్ చేసిందట. అయితే అక్కడి నుంచి లవ్ స్టోరీ అనేది స్టార్ట్ అయిందన్నమాట. లవ్ స్టోరీ అనేది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది ఎయిత్ క్లాస్లో స్టార్ట్ అయింది వాళ్ళ లవ్ స్టోరీ అన్నప్పుడు ఎయిత్ క్లాసు, ఆ పిల్ల ఎయిత్ క్లాసు. అప్పుడు ఆ బ్రదరు టెన్త్ ఉండే అనుకుంటా, టెన్త్ అనుకుంటే అనుకుంటా, నాకు కూడా తెలియదు, అంటే ఆ బ్రదర్ కదా చెప్పింది. అయితే మంచిగానే స్టార్ట్ అయింది. అయితే డైలీ ఫోన్ మాట్లాడుకునే వాళ్ళు, సమ్మర్ సమ్మర్లో కలిసేవాళ్ళు. అంటే సమ్మర్ సమ్మర్ అంటే హాలిడేస్ ఉన్నప్పుడు, ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటుంది, మంచిగా కలుస్తుంటుంది, మాట్లాడుకుంటుంటుంది, ఎవరికి తెలియకుండా మాట్లాడుతుంటుంది. అయితే మంచిగానే అంటే మంచిగానే వాళ్ళ లవ్ స్టోరీ మంచిగానే స్టార్ట్ అయ్యి మంచిగానే నడుస్తున్న నడుస్తున్న టైంలో అబ్బాయి టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లో ఎగ్జామ్ సెంటర్లో ఒక అమ్మాయి పరిచయం అయిందనమాట. ఆ అబ్బాయికి అమ్మాయి పరిచయం అయితే వాళ్ళిద్దరూ ఏడికి ఏడికి అమ్మాయి ఉన్న అమ్మాయి అంటే మీ వాళ్ళిద్దరు కూడా మంచిగానే మాట్లాడుకున్నారు ఎగ్జామ్ సెంటర్. ఆ పిల్లకి నంబర్ ఇచ్చేసి వచ్చిందన్నమాట. ఎగ్జామ్ సెంటర్లో పరిచయమైన పిల్లకి నంబర్ ఇట్లా వాడేసి వచ్చిందన్నమాట ఆ బ్రదరు. అయితే ఆ పిల్ల ఫోన్ చేసింది. అంటే ఆ పిల్ల ఫోన్ చేసింది. ఫోన్ చేసి మంచిగానే వాళ్ళిద్దరూ ఈ ఈ అమ్మాయికి తెలియకుండా ఆ అమ్మాయికి మాట్లాడుతుంటుంది అన్నమాట. ఆ అబ్బాయి ఎవరికి తెలియకుండా అమ్మాయికి మాట్లాడుతుంటుంది, మంచిగా మాట్లాడుతుంటుంది. అంటే ఎవరికి తెలియకుండా మెయింటైన్ చేసేటోడు. అంటే ఈ ఈ అమ్మాయికి లవ్ చేసిండు, వాళ్ళ మరదలకి లవ్ చేసిండు, వాళ్ళ మరదలకి లవ్ చేసిండు. ఇద్దరిని ఇక కొన్ని రోజులు మెయింటైన్ చేయగలిగిండు ఇక దొంగ అన్నట్టు.
మెయింటైన్ చేసిండు, బాగానే మెయింటైన్ చేసిండు. అయితే ఒక ఒకరోజు వాళ్ళ మరదలు వాళ్ళ మరదల్ది ఫెస్టివల్ ఉండే అన్నమాట. ఫెస్టివల్ ఉండే ఫెస్టివల్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. అయితే నార్మల్గా కలిసిర్రు. అయితే కలవంగా అంటే మాట్లా వాళ్ళిద్దరు మాట్లాడుకోంగా మాట్లాడుకోంగా ఆ పిల్ల ఫోన్ చేసిందట. ఫోన్ చేసింది, మా అయితే మాట్లాడిందట. ఇట్లా ఒకటేసారి ఆ పిల్ల లవ్ you చెప్పిందట. లవ్ you చెప్తే ఆ పిల్లకి అర్థమైపోయింది ఇక ఈ అంటే ఇద్దరికి మెయింటైన్ చేస్తుండు అన్నట్టు. అయితే మస్తు బాధపడ్డదట, మస్తు బాధపడ్డది అంటే మస్తు బాధపడ్డదట ఆ పిల్ల కూడా. అంటే నువ్వు ఇట్లా చేస్తావా, నీకు ట్రూగా చేసినావు, నువ్వే కదా నాకు ప్రపోజ్ చేసినావు, అయినా కానీ నేను ఎవరికి తెలియకుండా యాక్సెప్ట్ చేసిన, నువ్వంటే కూడా ఇష్టము అంటే ఆ పిల్ల అన్నదట. అంటే మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కూడా నీకు ఇష్టపడుతున్నా, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా అనేసి మస్తు అంటే మస్తు ఏడ్చిందట. అయితే ఆడికి ఏం అర్థం కాలేదు ఇక. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పిండట. అంటే ఆ పిల్ల నాకు ఇష్టము, నువ్వు అంటే ఇష్టం లేదు అనేసి అన్నాడట. అంటే ఎట్లన్నా ఒకరితో తప్పించుకోవాలి ఇక, సైడ్ జరిగిపోవాలి, ఆ పిల్లకి తెలిసినప్పుడు సైడ్ జరిగిపోవాలన్నమాట. అంటే ఆ ఆ బ్రదర్ అట్లా ఉండే. అయితే ఆ పిల్ల అయినా కానీ వాడికి వదలలేదు. అంటే ఇంటోళ్ళకి చెప్పేసింది అనమాట. ఆ పిల్ల అనేది ఇంటోళ్ళకి లవ్ చెప్పేసింది, అమ్మ అమ్మ నేను బావకి లవ్ చేసిన ఇట్లా, బావ ఏమో నాకు మోసం చేసిండు. రెండు ఫ్యామిలీలకు తెలిసిపోయింది ఇక. వాళ్ళ వాళ్ళ అత్తమ్మ కూడా చెప్పిందట, వీళ్ళ అమ్మ కూడా చెప్పిందట. అత్తమ్మ అత్తమ్మ ఇట్లా చేసింది మీ కొడుకు, మీ కొడుకు నేను లవ్ చేసిన, ఇంకా మీ కొడుకు నేను లవ్ చేసినా కూడా ఇట్లా వేరే వాడితో వేరే దాంతో తిరుగుతున్నాడు, నాకు నాకు ప్రపోజ్ చేసిండు, నేను యాక్సెప్ట్ చేసిన, మేమిద్దరం లవ్లో ఉండంగా కూడా వేరే వాడితో చూసిందంటే వాడికి వాళ్ళ అమ్మ పురక పురక పెట్టిందట. నిజం గైస్, ఆ బ్రదర్ చెప్తుండగా నాకు మస్తు నాకు వచ్చింది. అంటే మస్తు కొట్టిందట వాళ్ళ అమ్మ, ఇట్లా నువ్వు మరదలకి ఇట్లా చేస్తావా లవ్ చేస్తే అంటే సపోర్ట్ చేసింది, కానీ ఇట్లా చేస్ ఇట్లా చేస్తావా, ఒక ఒక ఆడదాన్ని ఉసురు పోసుకుంటావా, ఆడదానికి మోసం చేస్తావా అని తుక్కు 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 పురక పురక చీపురు అట్టతోటి కొట్టిందట. అయితే వాళ్ళ ఇంటోళ్ళకి తెలిసిపోయింది, ఇద్దరు రెండు ఫ్యామిలీకి తెలిసిపోయింది. ఈ పిల్లడికి అర్థమయ్యేటట్టు పిల్ల ఎక్స్ప్లెయిన్ చేసిందట. పిల్ల ఎక్స్ప్లెయిన్ చేస్తే పిల్ల పిల్ల వాళ్ళ అమ్మ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు, అంటే ఎందుకు అనేసి యాక్సెప్ట్ చేయలేరు ఇంత చిన్న వయసులో. అప్పుడు సెవెంత్ ఎయితో పిల్ల ఉండే, సెవెంత్ కాదు నైన్త్ టెన్త్ ఉండే ఆ పిల్ల.
నైన్త్ ఎయిత్ ఉండే ఆ పిల్ల. అయితే అంత చిన్న ఏజ్లో అన్నట్టు ఎందుకు లవ్ అన్నట్టు వాళ్ళ పేరెంట్స్ అన్న ఉండే అన్నమాట. అయితే వాళ్ళిద్దరికి మస్తు కొట్లాటలు అయినాయి. ఒక ఫ్యామిలీకి మస్తు కొట్ట వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి మస్తు కొట్లాటలు అయినాయి అన్నమాట. కొట్ల మీ మీ కొడుకు ఇట్లా చేసిండు, మీ కొడుకు అట్లా ఉన్నాడు, మీ కొడుకు ఇట్లా ఉన్నాడు అంటే ఎవరికైనా ఏ తల్లికైనా నచ్చుతుందా గైస్? ఎవరికి నచ్చది. అట్లా అన్నమాట. ఆ అబ్బాయి అయితే తప్పు చేసిండు తప్పు చేసిండు. వీడియో ఎంత దాకా చూడండి, మస్తు క్రేజీ ఉంటుంది. అయితే వాళ్ళిద్దరికి వాళ్ళ రెండు ఫ్యామిలీస్కి టూ మచ్ గొడవలు అవుతున్నాయి అన్నమాట. టూ మచ్ గొడవలు అవుతున్నాయి. ఈ పిల్ల నాకు బావ కావాలా, నేను బావ కాకపోతే చచ్చిపోతా అట్లా ఇట్లా అంటున్నాడట, మొత్తం కోమ అయిపోతున్నాడట ఆ పిల్ల. అంటే మస్తు డీప్లో ఉండే ఆ పిల్ల అన్నమాట. అయితే బ్రదర్ చెప్తుండు మస్తు డీప్లో ఉండే. అయితే ఎవరికి తె అంటే ఎవరికి తెలియకుండా కలిసేవాళ్ళు, ఎవరికి అంటే ఇంట్లో తెలిసిపోయింది, ఇద్దరి ఇంట్లో తెలిసిపోయింది. అంటే ఒకరు ఒకరు మాట్లాడకుండా ఫోన్లోనే లేకపోతే చాటో ఏమో అన్నట్టు మాట్లాడినారు. అయితే చాట్లో కూడా మాట్లాడక మాట్లాడుకోగా కూడా దొరికిందన్నమాట. ఇట్లా చెప్పింది ఆ పిల్ల చెప్పింది. అయితే వాళ్ళ అమ్మకి చెప్పింది అనమాట, అమ్మ నేను బావతో మెసేజ్ చేస్తున్నా, బావతో ఫోన్ మాట్లాడుతున్నా, బావని పెళ్ళి చేసుకుంటా అంటే టెన్త్ క్లాస్లోనే ఆ పిల్లకి హాస్టల్లో తొలికో తొలేసిర్రు తొలేసి ఎత్తేసిర్రు అనమాట. అట్లనే ఆ పిల్లకు మొత్తం జ్వరాలు, అంటే ఆ ఫుడ్ ఏమో పడిరాలే. అయితే ఇంటికి వచ్చేసింది అనమాట. ఇంటికి వచ్చేసింది ఇంటికి వచ్చేసింది ఎగ్జామ్స్ రాసింది, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసింది. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అంటే కా కాలేజీలో ఎత్తేసిర్రు ఆ పిల్లకి. అంటే కాలేజీలో ఉండకుండా వాళ్ళ బావకి లవ్ చేసింది. కాలేజీలో వండుకుంటా కూడా వాళ్ళ అమ్మలు ఎంత దూరం పెట్టేసినా కూడా వాళ్ళ బావకి లవ్ చేసింది. అంటే ఒక నమ్మకం ఇచ్చిండు అన్నమాట. ఒక అంటే ఆ అబ్బాయి నమ్మకం ఇచ్చిండు, ఇంకొకసారి తప్పు చెయ్య, ఇంకొకసారి అట్లా చేసినా కదా, వేరే పిల్లకి లవ్ చేసినా కదా, ఇంకొకసారి అట్లా చెయ్య అని చెప్పిండు అన్నమాట. అయితే నమ్మకం ఇచ్చిండు. నమ్మకం ఇస్తే ఆ పిల్ల యాక్సెప్ట్ చేసేసి లవ్లో అయితే నడిచింది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బాగానే మాట్లాడుకున్నారు. అంటే ఇప్పుడు ఒకసారి కలిసేవాళ్ళు, అంటే నార్మల్గా కలిసేవాళ్ళు. అయితే కాల్ లేకపోతే మెసేజ్ అప్పుడప్పుడు చేస్తూనే ఉండేది. చేస్తూనే ఉంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఇంటికి వస్తు ఇంటికి వస్తున్నా అంటే మెసేజ్ చేస్తుంది, టెక్స్ట్ పెడుతున్నా అట, నేను ఇక్కడ ఉన్నా ఇక్కడ వస్తున్నా అనేసి. ఆ పిల్ల పిల్లోడు మెసేజ్ పెట్టిండు అనమాట. పిల్లోడల్లా పిల్ల వల్ల అన్న చూసిండు. అన్న చూస్తే ఆ పిల్లకి పిల్లకి మజబూత్ కొట్టిర్రు వాళ్ళ ఇంటోళ్ళు. పిల్లోడికి కూడా వాళ్ళ బావ కొట్టిండు అనమాట. పిల్ల వల్ల అన్నయ్య వాళ్ళ బావ కొట్టిండు. వాళ్ళ బావ కొడితే మస్తు సంజాయించిర్రు. అంటే మస్తు వాళ్ళ ఫ్యామిలీ కంటే లేని గొడవలు లేదు, లేని రోజు లేదు. వాళ్ళ ఇల్లు, వాళ్ళ బావ ఆ పిల్లవాళ్ళ ఇల్లు అంటే వాళ్ళ బావ వాళ్ళ ఇల్లు ఇటు అనమాట. సేమ్ ఒకటే గోడ. అయితే వాళ్ళు ఎంత గొడవ కట్టుకో ఒక రెండు ఫ్యామిలీస్ ఎంత గొడవ పట్టుకున్నా కానీ వాళ్ళిద్దరూ రిలేషన్ ఎట్లా మెయింటైన్ చేసిర్రు అంటే మస్తు లెవెల్ మెయింటైన్ చేసిర్రు. అయితే పిల్ల మంచిగా చదువుకుంటుంది, ఇక పిల్లోడు అంటే మన లెక్కనే ఇక ఆగం ఆగం. అంటే పిల్ల మంచిగానే చదువుకునేది. అంటే అందరికీ తెలిసిపోయింది, అందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయినా కూడా అంటే రెండు ఫ్యామిలీస్ మాట్లాడుకున్నారు ఇట్లా వాళ్ళిద్దరూ లవ్ చేస్తుర్రు విడగొట్టద్దు అనేసి. పిల్ల వాళ్ళ డాడీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిండు, అందరు చేసిండు. ఎక్స్ప్లెయిన్ చేసినాక కూడా ఇద్దరి ప్రకారంగా ఆ పిల్ల అనేది బయటకు వెళ్ళిపోయింది. అంటే స్టడీ ప్రకారంగా ఇలా అయితే బయటకు వెళ్ళిపోయింది. బయటకు వెళ్ళిపోయినా కూడా అంటే ఇంద రెండు ఫ్యామిలీకి అండర్స్టాండ్ వచ్చింది, పెళ్ళి చేద్దాం ఇట్లా ఫ్యూచర్లో అనేసి అండర్స్టాండ్ వచ్చింది. అండర్స్టాండ్ వచ్చినాక పిల్లకు పిల్లడి కన్నా పిల్ల కన్నా జాబు వచ్చినాకనే ఇద్దాం అనేసి రెండు ఫ్యామిలీలు మాట్లాడుకున్నారు అన్నమాట. మాట్లాడుకొని అంటే యాక్సెప్ట్ యాక్సెప్ట్ అయింది, వాళ్ళ లవ్ యాక్సెప్ట్ అయింది, ఇంట్లో తెలిసిపోయింది. ఆ ఇంట్లో ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేసిర్రు. యాక్సెప్ట్ చేస్తే వెళ్ళిపోయారు అన్నమాట. అంటే పిల్లోడు పిల్ల చదువుకోనికి వెళ్ళిపోయింది. పిల్లడికి జాబ్ రాలేదు, కొంచెం మిస్లో అయింది. పిల్లకి మాత్రం జాబ్ వచ్చింది. జాబ్ వచ్చింది, ఇంట్లో యాక్సెప్ట్ చేసిర్రు. రీసెంట్గా పెళ్ళి కూడా అయిపోయింది.
ఉభయ కుశల చిరజీవన ప్రసుఖ భరిత.
పెళ్ళి అయిపోయింది రీసెంట్గా పెళ్ళి అయిపోయింది. ఒక పాపు ఒక పాప పుట్టింది, మొన్న మొన్ననే పాప పాప పుట్టింది. ఇదన్నమాట వీడియో. వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి. అయితే నాకైతే అంటే బ్రదర్ టెక్స్ట్ పెడుతుండు కదా, బ్రో నువ్వు ఇట్లా లవ్ స్టోరీ ఇట్లా నువ్వు సెండ్ చేయంటే, అమ్మ తోడు నిజం చెప్తున్నా నాకు మొత్తం అంటే ఇట్లా కూడా ఉంటుందా, ఇట్లా కూడా లవ్ స్టోరీ ఉంటుందా అంటే రెండు ఫ్యామిలీలు రోజు ఒక త్రీ మంత్స్ దాకా డైలీ కొట్లాడాలంటే వాళ్ళిద్దరు బాగానే ఉన్నారు. రెండు ఫ్యామిలీ మేము సంతోషంగా ఉంటా అని ఎట్లన్నా ఉండని మా ఫ్యామిలీ ఎట్లన్నా ఉండని వాళ్ళిద్దరు అయితే మంచిగా లవ్ చేసుకున్నారన్నమాట. ఇది గాయ్స్ వీడియో. అంటే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఇట్లాంటి కపుల్స్ కూడా ఉంటారా ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ జనరేషన్లో అనేసి నాది కొంచెం కొంచెం క్వశ్చన్ మార్క్ అనమాట. ఇట్లా కూడా ఉంటుందా అన్నట్టు అంటే అందరికీ చెప్తున్నాను అనమాట. చలో రైట్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మంచి లవ్ స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ లవ్ స్టోరీ అయితే ఎండ్ దాకా వాచ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైట్ గైస్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.